గణేష్ పాట. చెండా ప్రచండుడే పిండి బొమ్మ అతడే, పార్వతీదేవికి ప్రియమైన పుత్రుడే. చెండా ప్రచండుడే పిండి బొమ్మ అతడే, పార్వతీదేవికి ప్రియమైన పుత్రుడే. అంబ జగదాంబ స్నానమాడే వేళ, అంబ జగదాంబ స్నానమాడే వేళ, నలుగు పిండితో బొమ్మ చేసి జీవంబు పోసెను. నలుగు పిండితో బొమ్మ చేసి జీవంబు పోసెను. చెండా ప్రచండుడే పిండి బొమ్మ అతడే, పార్వతీదేవికి ప్రియమైన పుత్రుడే. పరమేశుని ఎదురించి ప్రాణాలు విడిచెను, ఆ తండ్రి దయతోనే పునర్జన్మ పొందెను. పరమేశుని ఎదిరించి ప్రాణాలు విడిచెను, ఆ తండ్రి దయతోనే పునర్జన్మ పొందెను. చెండా ప్రచండుడే పిండి బొమ్మ అతడే, పార్వతీదేవికి ప్రియమైన పుత్రుడే. గజాసురుని శిరము అలంకారమాయెను, గజాసురుని శిరము అలంకారమాయెను, లోకాలు పూజింప గణనాథుడాయెను. లోకాలు పూజింప గణనాథుడాయెను. చెండా ప్రచండుడే పిండి బొమ్మ అతడే, పార్వతీదేవికి ప్రియమైన పుత్రుడే. పార్వతీదేవికి ప్రియమైన పుత్రుడే.